హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, అస్సలం అయికం. నేను మీ గనిభాయిని. మనం ఈరోజు YouTube గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్. నేను చేసిన తప్పులు మీరు చేయకండి. YouTubeలో నేను 3 నెలల నుంచి చాలా కష్టపడ్డాను. ఆ 3 నెలల్లో చాలా తప్పులు చేశాను. ఆ తప్పులు మీరు చేయకండి. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఈరోజు నాకు ఒక సంతోష విషయం. ఆ సంతోషం ఏంటిదంటే, నేను నేర్చుకున్న తర్వాత ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో కొంచెం హైలైట్ అయిపోతుంది. అది మీరు కూడా చూడొచ్చు వెళ్ళి కావాలంటే, నా మాటలు అబద్ధమైతే. ఆ వీడియో అయితే హైలైట్ అయిపోతుంది. అది నేను ఎందుకు ఎలా అనేది మీకు నేను ఇలా షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కంపల్సరీ చూడండి, మీకు 100% పనికి వస్తుంది. 5 నిమిషాలే కదా, 10 నిమిషాలే కదా అనుకోకండి. ఇది మీకు లాజిక్, ఇలా లాజిక్ అంటే 100% లాజిక్ ఉన్నది మీకు. ఇలా మీరు నేర్చుకుంటారు. ఒక మిడిల్ క్లాస్ క్యాండిడేట్ మీకు చెప్తానంటే అబద్ధం ఆడకుండా చెప్తాడు. నిజం చెప్తున్నా, నిజం చెప్తున్నా. కావాలంటే ఒక్క వీడియో హైలైట్ అయింది, ఒకటే వీడియో. ఆ ఒక్క వీడియో మీరు వెళ్ళి చూసుకోవచ్చు నా YouTubeలో. GANNI LIFESTYLE వస్తుంది, మీరు చూసుకోండి ఒకసారి వెళ్ళి. కానీ నేను చెప్తున్నా వినండి, మనం కొన్ని తప్పులు చేస్తుంటాం. ఆ తప్పులు ఏంటిదంటే 4-5 తప్పులు స్టార్టింగ్ నుంచి చేస్తుంటాం. కొత్తగా వచ్చి మనం YouTube గురించి తెలుసుకోకుండా ఒకటేసారి మనం ఏదో చేసేద్దాం ఏదో చేసేద్దాం అని వెళ్తాం. అది కూడా నేను కూడా చేసినది. నేను ఫస్ట్ అదే చేసిన, నేను ఏదో చేద్దాం ఏదో చేద్దాం అని ఉల్టా పల్టా అయిపోయింది. కానీ ఫ్రెండ్, మనకు ఇది సీరియస్ మ్యాటర్ ఇది. ఎందుకంటే YouTube అనేది చాలా సీరియస్ ఇది. అలా ఏమవుతుంది అంటే కొన్ని విషయాలు అనేది తప్పు చేస్తే మనకు కాపీరైట్స్ వస్తాయి. కాపీరైట్స్ వచ్చినప్పుడు మనం దాన్ని ఓడ్చుకోవాలా, మరి కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్కువైతే అవి కూడా చూసుకోవాలా. కొన్ని కొన్ని రీల్స్ తీరు మనకు అట్లా కాదు. ఇది బాగా సిన్సియర్గా మనకు ప్రతి ఒక్కటి కూడా కొంచెం తప్పు చేసినా కూడా మనకు 100% దానిలో ఒక శిక్ష అనేది ఉంటుంది. అంటే మనం తప్పు చేస్తే ఇది ఇది ఈ రైట్స్ ఉంటాయని మనం తప్పు చేయకుండా చూసుకోవాలి. ఒక్కోసారి ఛాన్స్ ఇస్తాడు, ఇంకోసారి ఏమో చెప్పలేము. అది కూడా ఒకసారి ఛాన్స్ అయిపోయింది, అది టూ టైమ్స్ అయిపోయింది. నేను జాగ్రత్త పడుతున్నా. ఫస్ట్ అది ఒకటైతే mistake మీరు చూసుకోవాలి వీడియో అప్లోడ్ చేసేటప్పుడు. మళ్ళీ ఇంకో mistake ఏంటిదంటే ఫ్రెండ్, మనం రీల్స్ అంటే వీడియో చేసేటప్పుడు బ్యాక్ కెమెరా అనేది 100% నీట్ ఉంచుకోవాలి. ఎందుకంటే చూసే వాళ్ళకి మనకు అంటే అరే ఏమున్నదిరా బాయ్ ఇది ఇట్లా చేస్తాడు అనవద్దు. నాకు జరిగింది అది. రెండోది మనకు మొబైల్ ఇట్లా స్ట్రక్ అవ్వద్దు, అది అసలు స్ట్రక్ అవ్వద్దు. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి, ట్రైపాడ్ ఉంటుంది, అది ఆర్డర్ చేసుకోండి. నేను కూడా ఆర్డర్ చేసుకున్నా ట్రైపాడ్ అనేది. సెల్ఫీ స్టిక్, ఒక స్పీక్, మైక్ అలాంటి చిన్న చిన్న ఆర్డర్ చేసుకోండి. మీరు చేద్దామని ఉంటే మీకు స్టార్టింగ్ కొంచెం ప్రాబ్లమ్స్ అవుతాయి. కానీ వీడియో మీరు చూడండి, మీకు కంపల్సరీ పనికి వస్తుంది. నేను నిజం చెప్తున్నాను, మీ YouTube అని ఛానల్ ఓపెన్ చేసే ప్రతి ఒక్క వ్యక్తికి ఈ 2025లో YouTube ఛానల్ ఓపెన్ చేసే ప్రతి ఒక్క వ్యక్తికి అవసరం పడుతుంది. ఒక 2 టిప్స్ అయితే అయిపోయినాయి మీకు. కెమెరా గురించి అయిపోయింది ఒకటేమో, YouTube మనకు కాపీరైట్స్ చేసేది రెండోది అయిపోయింది. మీకు మూడోది ఏంటిదంటే, మన ఈ మొబైల్ అనేది మొబైల్లో మనం అప్లోడ్ చేసేటప్పుడు కొన్ని సందర్భాల్లో మనకు YouTube అనేది మనకు CTR అనేది ఒక ఆప్షన్ వస్తుంది వైటీ స్టూడియోలో. CTR అనేది ఉంటుంది. CTR వస్తూనే మనకు YouTube ఛానల్ అనేది గ్రో అవుతుంది, మన ఛానల్ అనేది గ్రో అవుతుంది. అంటే పెట్టిన వీడియో అనేది కింద మెన్షన్ చేస్తాడు మా యూట్యూబర్. యూట్యూబర్ మనం అనుకున్నట్టు ఈజీగా అది ఫ్రెండ్, మనం చాలా టఫ్ ఉంటుంది. కానీ మీరు, నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి ప్రాబ్లం అనిపించింది, మీకు వస్తుంది కాబట్టి మీకు ప్రాబ్లం లేదు. అక్కడ కింద మెన్షన్ వస్తుంది ఇట్లా డైరెక్ట్ CTR మీరు గుడ్ will good అన్నట్టు ఒకటి వస్తుంది. అట్లా వస్తేనే మీరు 100%, 10, 5% కన్నా ఎబోవ్ వస్తే నార్మల్, 10 కన్నా 15 దాకా వస్తే యావరేజ్, 15 కన్నా ఎబోవ్ వస్తే గుడ్ will. అంటే మీ వీడియో అనేది రేంజ్లో వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు కంపల్సరీ CTR అనేది చూసుకోండి ఒకటి. ఆ CTR రాకుండా ఉంటే మీకు కంపల్సరీ కింద మ్యాటర్ ఇస్తాడు. మీ తంబెల్లో mistake ఉన్నదా, లేకుంటే మీ కంటెంట్లో mistake ఉన్నదా, ఎలా mistake ఉన్నదా, అది కంపల్సరీ మీరు చదవాలా. చదివితేనే మీకు అర్థమవుతుంది. మీకు చదవకుంటే YouTube లో మీ వీడియో అప్లోడ్ చేయడం ఆపేయండి మీరు కంపల్సరీ. ఎందుకంటే YouTube లో వీడియో చేయాలంటే మనం ప్రతి ఒక్కటి కూడా చదువుతూనే ఉండాలి. అది మీకు అర్థం కాకుండా కూడా ఫ్రెండ్, నేను ఏదో చెప్తున్నాను, మీరు బాధపడకండి. మీరు ఏది చెప్పినా నేను తీసుకుంటాను. నేను నాకు కామెంట్లో పెట్టచ్చు మీరు. ఫ్రెండ్, నేను ఏది చెప్పినా కూడా మనం సక్సెస్ కావడానికి చెప్తున్నాను. లైఫ్లో ఏదైనా సక్సెస్ కావాలంటే, ఏదైనా చేయాలన్నా కూడా కంపల్సరీ పనిష్మెంట్ ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మనం ఇండియన్ ఆర్మీలో 1600 కొడితే మనకు జాబ్ వస్తుంది. ఇలా కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి ఫ్రెండ్. మన అందరూ అనుకుంటారు YouTube లో పైసలు వస్తున్నాయా వస్తున్నాయా, అట్లా కాదు ఫ్రెండ్. దీనికి నాకు ఫస్ట్ పనిష్మెంట్ ఏంటిదంటే 1000 సబ్స్క్రైబ్ కంపల్సరీ కావాలి. ఆ టార్గెట్ అంటే కంపల్సరీ వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. అది పెద్ద విషయం కాదు మనకు, అది మనం సాధించుకోవచ్చు. అది 1000 సబ్స్క్రైబ్ అయితే నాకు అయిపోయినాయి ఫ్రెండ్. నెక్స్ట్ టార్గెట్ ఏంటిదంటే 4000 వాచ్ అవర్స్. అంటే 4000 గంటలు ఎక్కడి నుంచి వస్తాయి ఫ్రెండ్? మనకి ఎవరిస్తారు 4000 గంటలు? మనకు అనుకున్న ఫ్రెండ్స్ అనేది మోసం చేస్తారు. చూస్తా అంటారు, చూడరు. కొంతమంది చూస్తారు, కొంతమంది టైం దొరకదు. మోసం అంటే అట్లా కాదు ఫ్రెండ్, వాళ్ళు బాధపడతారు. మోసం అంటే తప్పు అయిపోయింది నాది, అట్లా కాదు. వాళ్ళకి టైం దొరకదు. వాళ్ళు ఇప్పుడున్న బిజీ మొత్తం total busy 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 busy, ఆ లైఫ్ అంతా బిజీ. వాళ్ళ టైం దొరికితే చూస్తారు, లేకుంటే లేదు. కొంతమంది చూస్తున్నారు, కానీ ఎంత చూసినా కూడా మన videos ఏమని హిట్ అవుతాయి. అందుకనే మనం చేసే కంటెంట్లో బలం ఉండాలి ఫ్రెండ్. మనం ఒకళ్ళకి అడిగే ముందు, మనకు ఒకళ్ళకి బతిమాలే ముందు మనమే ఆలోచించుకుని మనది మనమే ఒక రైట్ చేయాలి అన్నట్టు ఒకటి టార్గెట్ పెట్టుకుంటే, నేను 5K compulsory కొడతాను, సెలక్షన్ అవుతాను అన్నట్టు ఒక టార్గెట్ పెట్టుకోవాలి ఫ్రెండ్. టార్గెట్ పెట్టుకొని మనం తంబెల్ మూడు అయిపోయినాయి ఫ్రెండ్. నాలుగోది తంబెల్, కంపల్సరీ తంబెల్ నేర్చుకోవాలి ఫ్రెండ్ మీరు. ఆ తంబెల్ అనేది మీకు నేను స్పీడ్ చెప్తా, వీడియో లాంగ్ అయిపోతాయి ఫ్రెండ్. నేను బాగా స్పీడ్ చెప్తా, కంపల్సరీ చూడండి మీరు. ఈ వీడియో చూస్తే మీకు చాలా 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 నేర్చుకుంటారు. నేను ఒక చిన్న వ్యక్తి చెప్తున్నాను మీకు. నేను ఫస్ట్ వీడియో తీసి మీకు నేను నేర్చుకున్న కాడికి నేను ఏది నేర్చుకున్నాను మీకు అది చెప్తున్నాను. నేను వేరే కొత్తగా ఏది చెప్తలేను. మీరు నాకు చూడొచ్చు, నా YouTube లో కూడా వచ్చి చూడొచ్చు నేను ఏది నేర్చుకున్నాను. స్టార్టింగ్ థంబ్‌నెయిల్ ఎట్లుండే, నాది స్టార్టింగ్ టైటిల్ ఎట్లుండేది, ఇప్పుడు టైటిల్ అనేది మీకే అర్థమైపోతుంది. చాలా డిఫరెన్స్ ఉన్నది, చాలా డిఫరెన్స్ కాదు, 100% డిఫరెన్స్ ఉన్నది. YouTube your good will అని నాకు ఇచ్చేసి చెప్పేసిండు. గుడ్ will అని అంటే థంబ్‌నెయిల్లా అన్నిట్లో కాదు, థంబ్‌నెయిల్లా గుడ్ will కొంచెం మంచిగా చేస్తాను, ఎంకరేజ్ చేసిండు, నాకు ఇంక ఎంకరేజ్ చేస్తాడు. ఓకే ఫ్రెండ్, మీకు కూడా ఎంకరేజ్ చేయాలంటే మీకు థంబ్‌నెయిల్ కంపల్సరీ అవసరం. థంబ్‌నెయిల్ అంటే మీకు కుల్ల కుల్లగా చెప్పాలంటే ఒక సినిమా థియేటర్, ఒక మనము ఒక మూవీ ఉన్నది, RR మూవీ ఉన్నది. RR మూవీలో మనకు RR మూవీ ఇచ్చి ఇటు వెంకటేష్, ఇటు NTR, ఇటు రామ్ చరణ్ ఎట్లా ఫిగర్ ఇస్తారో అట్లనే ఒక టైటిల్ అది. ఆ టైటిల్ హైలైట్ ఉంటేనే మనకు CTR అనేది హైలైట్ అవుతుంది ఫ్రెండ్. అల్లనే ఉంటుంది ప్లానింగ్ అంతా, ప్లానింగ్ మొత్తం టోటల్ అల్లనే ఉన్నది ఫ్రెండ్. మన టైటిల్, మన ప్లేస్ ఇలా ఈ థంబ్‌నెయిల్లో, ఇలా టైటిల్ ఈ థంబ్‌నెయిల్లో అంటే మనకు అలా థంబ్‌నెయిల్ కూడా మనకు ఎంత సైజ్ ఇవ్వాలంటే నేను చెప్తా, ఆ సైజ్ కూడా మీకు ఆ సైజ్ కూడా మీకు ఎక్కువ అయినా కూడా యాక్సెప్ట్ చేయదు ఫ్రెండ్. అది మనకు కంప్లైంట్ వస్తూ ఉంటుంది, మనకు వీక్లీ వీక్లీ మనకు మెసేజ్ వస్తూ ఉంటుంది. ఆ వీక్లీ వీక్లీ మెసేజ్లో మీకు కంపల్సరీ చెప్తూ ఉంటాడు. ఏం చెప్తాడంటే మీ థంబ్‌నెయిల్లో ప్రాబ్లం ఉన్నది, మీరు సరి పెట్టుకోండి, మీ థంబ్‌నెయిల్లో సైజ్ బిగ్ సైజ్ ఎక్కువ అయిపోయింది అంటే మనం ఒక వీడియోగ్రాఫర్ దగ్గరికి వెళ్ళి మనం ఒక ఫోటో తీసుకోవాలంటే 4x4, 20x20, 6x6 అట్లనే మనకు కూడా థంబ్‌నెయిల్లో యూట్యూబర్ థంబ్‌నెయిల్ అని ఒక మెన్షన్ చేసింది. అది ఏంటంటే 1280, 1280 ఫ్రెండ్ ఇంటూ 720. ఇది థంబ్‌నెయిల్ ఫ్రెండ్. ఇది అంటే అలా ఇది బార్డర్ డబ్బా తీరు వస్తుంది ఫ్రెండ్. అది అలా మీరు ఏదైనా పెట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ దానికి ఓవర్ కూడా పోవద్దు. 1218 ఇంటూ 720 ఇది థంబ్‌నెయిల్ సైజ్. ఇది గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్, 1218 ఇంటూ 720 ఇది థంబ్‌నెయిల్ సైజ్. ఇది మీకు అర్థం కాకుంటే గూగుల్ అడిగినా చెప్తాను మీకు థంబ్‌నెయిల్ సైజ్ గురించి. అది మనం ఎక్కడెక్కడో తీసుకుంటూ ఉంటాం, అది కాదు ఫ్రెండ్. మనకు కంపల్సరీ థంబ్‌నెయిల్ అనేది మనకు 100% కావాలి, అది అయితేనే మనకు సక్సెస్ అవుతాం. టైటిల్ అనేది కూడా మీకు నీట్గా ఉండాలి ఫ్రెండ్. మనం ఓవర్ డెకరేషన్ చేసి మనం ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ నేను మీతో ఇప్పుడు నాలుగు విషయాలు చెప్దామని చెప్పి నేను ఏదో మాట్లాడి ఏదో చెప్పి టైటిల్ ఏదో రాస్తే అది సక్సెస్ కాదు ఫ్రెండ్. మనం దేని గురించి మాట్లాడుతున్నామో, దేని గురించి చెప్తున్నామో దాని గురించి, ఆ కంటెంట్ గురించి మాట్లాడి కంటెంట్ గురించి వీడియో పెడితేనే మీకు 100% YouTube అనేది మెన్షన్ చేసి మీకు గుడ్ will ఇస్తాడు. లేకుంటే అది ఏమవుతుంది అంటే ఇప్పుడు ఒకవేళ మీకు గుడ్ will వచ్చినా కూడా మీకు మోనిటైజ్ టైం మీద మీకు అది ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సులు ఉంటాయి. నేను చూసిన కాబట్టి చెప్తున్నా, నేను చూసిన, నేను ఇంకా చాలా వీడియోలు కూడా నేను రాత్రి రాత్రి నేను పడుకుంటప్పుడు కూడా అవుతుంది ఫ్రెండ్. నేను ఈ మధ్యలో నేను ఫాస్టింగ్ ఉంటున్నా, రంజాన్ ఫాస్టింగ్ అయినా కూడా నేను 12, 12:30 వరకు నేను videos వాచ్ చేసి పడుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని నేర్చుకోవాలా, కొన్ని నేను YouTube లో ఎందుకు దిగినా అనేది గాడ్ is తెలుసు, దేవుడు తెలుసు నేను ఎందుకు దిగినా అనేది. చాలా కష్టపడి నేర్చుకుంటున్నాను ఫ్రెండ్. ఇది టైంపాస్ గురించి కాదు.
ఫ్రెండ్, ఇంకొక విషయం ఏంటిదంటే, మీరు నేర్చుకున్నది, వీడియో అప్లోడ్ చేసే ముందు మీ ఇంట్లో కంపల్సరీ వైఫై ఉండాలి, గుర్తుపెట్టుకోండి. డాటా బ్యాలెన్స్ మనం వెయ్యాలంటే మనం సరిపోము. డాటా బ్యాలెన్స్ మన జేబుకి చిల్లు పడుతుంది. అంటే మన అకౌంట్ బ్యాలెన్స్ ఖతం అయిపోతూ ఉంటాయి. రీఛార్జ్ చేసి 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 నెట్వర్క్ పోయినా కూడా మీకు ప్రాబ్లమే. అందుకనే మీకు వైఫై ఉంటే, వైఫై మీ టైం మీద కరెక్ట్ మీకు 2G అయినా, 3G అయినా, 4G అయినా అన్లిమిటెడ్ మీకు వచ్చేస్తుంది. నేను వైఫై పెట్టించుకున్నా ఫ్రెండ్. ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయి స్టార్టింగ్, వైఫై పెట్టించుకున్నా. వైఫై పెట్టిన తర్వాత ప్రాబ్లమ్స్ మెల్లి మెల్లిగా సాల్వ్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నేను యూట్యూబ్లో ఎన్ని మెట్లు ఎక్కినా అంటే ఫ్రెండ్, ఒక మెట్టు ఎక్కితే ఒక మెట్టు ప్రాబ్లం, ఒక మెట్టు ఎక్కితే ఒక మెట్టు ప్రాబ్లం. ఇప్పటికీ ఎన్నో మెట్లు ఎక్కుకుంటానే ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటూనే వచ్చిన ఫ్రెండ్. లాస్ట్కు ఇంకొకటి నాలుగైదు మెట్లు ఉన్నాయి ఫ్రెండ్. ఆ మెట్లు సాల్వ్ చేసుకుంటే యూట్యూబ్ది ఒకటి ఏంటంటే, నేను పైకి కాదు ఫ్రెండ్, ఏంటంటే ఒక అప్లోడ్ చేసుకోవడానికి నేను సరిపోతాను. అప్లోడ్ రీచ్ కావడం కాకపోవడం అనేది అది పబ్లిక్ మీ దయ, విన్నారా? మీ సపోర్ట్ ఉంటే ఏదైనా అవుతుంది. అది ఏ విషయమైనా కూడా అంతే. పబ్లిక్ సపోర్ట్ ఉంటే ఏదైతుంది, ఒకటే రోజులో హైలైట్ అవుతారు, ఒకటే రోజులలో కిందికి వెళ్తారు. పబ్లిక్ అంతా పబ్లిక్, ఏది చేసినా పబ్లిక్. అందుకని నేను చెప్తానంటే మీకు కంపల్సరీ ఇవి ఒకటి నేర్చుకోండి. ఈ చెప్పిన టిప్స్ అన్నీ, నేను చెప్పినవి అన్నీ మీకు ఇంకా ఉన్నాయి నేను చెప్పేటి. కానీ రీల్స్, ఈ వీడియో అనేది బాగా లాంగ్ అయిపోతుంది ఫ్రెండ్. ఆ వీడియో ఎంత లాంగ్ వెళ్తే అంత నేను చూస్తారో తెలియదో అంత నాకు తెలియదు. కానీ అలా చాలా చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్ ఇలా. ఫ్రెండ్స్, మన ఇంకో విషయం ఏంటిదంటే, థంబ్‌నెయిల్ అనేది మనకు మంత్లీ, వీక్లీ మనీ అడుగుతుంది. మనీ అనేది పే చేయకండి మీరు ఇప్పుడే, రూపాయి కూడా వేస్ట్ చేయకండి. మనకు రూపాయి అనేది చాలా అవసరం ఫ్రెండ్. అది మనకు పైసలు అనేది చాలా అవసరం మనకు. మన YouTube వచ్చింది కదా అని అది యాప్ ఈ యాప్ ఓపెన్ చేసి మనం అన్ని పైసలు అన్నీ బర్బాద్ చేసుకోవడం మంత్లీ మంత్లీ అనేది మనకు ఫస్ట్ మీరు చూడండి, చూసి అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మీరు చేయగలుగుతా అంటేనే దానికి మీరు వీక్లీ తీసుకోండి. ఫస్ట్ మీరు ఏదైనా చేద్దామని మీకు ఉంటే, అలా మీకు మెన్షన్ కాకుంటే వీక్లీ తీసుకోండి. మీకు అర్థమైతే చేయండి, లేకుంటే దాన్ని యాప్ని పక్కకు పడేయండి. అంటే వీక్లీ అంటే మీకు 90, 80 రూపాయలు అయిపోతుంది వీక్లీ అంటే. మీరు ఒకటేసారి ఏదో ఏదో చేసి మీరు అట్లా చేయకండి ఫ్రెండ్. రీఛార్జ్ అనేది నేను చెప్పిన కదా, కంపల్సరీ వైఫై పెట్టుకోండి ఫ్రెండ్. వైఫై పెట్టుకుంటేనే మీరు సేఫ్గా ఉంటారు. వైఫై కంపల్సరీ, వైఫై మీకు ఇంట్లో అందరికీ సేఫ్ అయిపోతుంది, మీకు కూడా సేఫ్ అయిపోతుంది వైఫైది. మీకు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మొబైల్స్ ఇలా మొబైల్స్ వాడకండి, పక్కకు పెట్టండి. మీరు ఏ మొబైల్లో అప్లోడ్ చేస్తున్నారో ఆ మొబైల్ పక్కకు పెట్టండి. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఇలా నేను అప్లోడ్ చేయాలి, టెన్షన్ పడాలి అనుకోకుండా మీరు ఒక 3-4 అవర్స్ మీకు వీడియో దొరికితే, మంచి వీడియో కంటెంట్ దొరికితే అది అప్లోడ్ చేసేయండి. అప్లోడ్ చేసేది ఎట్లా అంటే నేను చెప్తున్నాను ఇంకో విషయం, అప్లోడ్ చేసేయండి. అప్లోడ్ చేసిన వెంటనే మీకు పోదు, మీకు పోదు. దానికి ఒక టైమింగ్ ఉంటుంది కింద, ఆ టైమింగ్ మీరు మెన్షన్ చేసుకోండి. ఫలానా టైం, ఫలానా డేట్, ఫలానా అన్ని టోటల్. ఆ టైంకి మన సినిమా రిలీజ్ అయిపోతుంది ఫ్రెండ్. బంపరిల్లు సినిమా అంటే ఏదో గుడ్ will, అది YouTube అనేది మొత్తం హైలైట్ పెట్టింది ఫ్రెండ్. అన్నీ తెలుసుకున్నా కాబట్టి చెప్తున్నా. మన సినిమా అనేది రిలీజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మనం ఎక్కడ ఉన్నా కూడా, మనం ఏడ ఉన్నా కూడా మన సినిమా అనేది మీరు అప్పుడు చేసిన పనికి ఇప్పుడు మీ సినిమా రిలీజ్ అయిపోతుంది. మీరు ఎక్కడ ఉన్నా కూడా ఆ టైం మీద మీ డేటా బ్యాలెన్స్ లేకున్నా కూడా, మీ దగ్గర డేటా బ్యాలెన్స్ లేకున్నా కూడా, మీ మొబైల్ స్విచ్ ఆఫ్ అయినా కూడా, మొబైల్ ఛార్జింగ్ లేకున్నా కూడా మీ వీడియో అనేది డైరెక్ట్ మీకు వెళ్ళిపోతాయి ఫ్రెండ్, డైరెక్ట్ వెళ్ళిపోతుంది మీకు. అది ఒకటి హైలైట్ ఫ్రెండ్. నేను చాలా నాకు నేను ఎప్పుడైనా ఎక్కడున్నా కూడా నేను నైట్లో నేను ఈ టైం అనేది మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి ఫ్రెండ్. కొన్ని టైమ్స్ ఉంటాయి. సోమవారం నుంచి శుక్రవారం వరకు ఒక టైం ఉంటుంది. శనివారం నుంచి ఆదివారం వరకు ఒక టైం ఉంటుంది. శనివారం, ఆదివారం గవర్నమెంట్ జాబ్ హాలిడేస్. ఆ టైం మీద చాలా మంది ఫ్రీ టైం ఉంటారు. ఏ టైం మీద ఉంటారు అనేది మీకు తెలుసు. ఇంట్లో వర్క్ అయిపోయిన తర్వాత కొంతమంది ఫ్రీగా కూకుంటారు. ఆ టైం మీద చూసుకోండి మీరు. టైం అనేది నేను మెన్షన్ చేయను, ఎందుకంటే ఇంకా నేను కూడా చాలా నేర్చుకోవాలి, నేర్చుకున్నాడు చెప్పిన. కానీ టైం కూడా నాకు నేను ఇప్పుడే టైం నేర్చుకుంటున్నా. టైం మీద అప్లోడ్ చేయాలా, ఆ టైం మీద అప్లోడ్ చేస్తేనే మనకు బెనిఫిట్ కంపల్సరీ. ఫ్రీ సోమవారం నుంచి శుక్రవారం టైం కూడా ఉంటుంది మేడం. ఆ టైం కూడా ఉంటుంది. ఆ టైం కూడా కొంతమంది ఎప్పుడు ఫ్రీ ఉంటారు, వర్కర్లు అనేది పనికి పోతారు, ఆఫీస్కి పోతారు, అప్పుడు ఎవరు చూడరు మీది. ఆ టైం కూడా మీరు ఆలోచించండి. మన వర్కర్లు కానీ ఎవరు కానీ ఎప్పుడు ఫ్రీగా ఉంటారు, ఎప్పుడు ఫ్రీగా ఉంటారు మీకు అర్థమై ఉంటుంది. సోమవారం నుంచి శుక్రవారం వరకు పొద్దున ఫ్రీగా ఉండరు ఫ్రెండ్. ఏదో టైం ఏదో ఇన్స్టాగ్రామ్ అట్లా ఓపెన్ చేస్తే కొంచెం టైం పాస్గా వెళ్ళిపోతారు. రీల్స్ వీడియోలు చూడాలంటే ఆ టైం ఎప్పుడు అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. రిలీఫ్ 1 నుంచి 2 నుంచి 12 నుంచి 2 వరకు రిలీఫ్ ఉంటుంది. మళ్ళా 4, 5 నుంచి మళ్ళా నైట్ రిలీఫ్ ఉంటుంది. ఆ టైం మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి. మీరు కూడా కొంచెం పెద్ద పెద్ద యూట్యూబ్లో ఉంటే వాళ్ళని అడగండి. మీరు అడిగి అంటే వాళ్ళు చెప్పరు మీకు, ఇట్లనే వాళ్ళు చేసిన వీడియో మనం చూసుకుంటూ ఉండాలి. అన్ని videos చూస్తేనే మనకు సేఫ్ అవుతుంది. అట్లనే చెప్తున్నా మీకు, ఇది కంపల్సరీ పాటించుకోండి. నాకు ఇంకా తెలిస్తే మీకు చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే like కొట్టండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు ఏం అర్థమైనా ఏం అర్థం కాకుండా కామెంట్ పెట్టండి. నేను మీకు హెల్ప్ చేస్తాను నేర్చుకున్న కాడికి. నా videos అంటే నా videos మంచిగా ఉంటేనే మీరు పబ్లిక్ ఫ్యాన్స్ అవుతారు. ఇది కూడా అంతే ఫ్రెండ్. ఏదైనా కూడా మీరైతే like చేయండి ఫ్రెండ్, కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు like చేయండి నాకు ముందుకు వెళ్తుంది. మీ కామెంటే నాకు హెల్ప్ అవుతుంది, మీకు కూడా హెల్ప్ అవుతుంది. కంపల్సరీ కామెంట్ ఫ్రెండ్. మీరు అనుకుంటారు కామెంట్ పెడితే ఏమవుతుంది, కామెంట్ పెడితేనే మీ ప్రాబ్లమ్స్ అనేది సొల్యూషన్ అవుతుంది. ఏదైనా అంతే, ఇంట్లో అయినా బయట అయినా చదువులైనా ఏదైనా ఎక్కడైనా కూడా మీరు కామెంట్ అనేది మీరు ఒకటి చెప్తేనే ఎదుటివాడికి అర్థమవుతుంది. మీరు చెప్పంది అర్థం కాదు. లోపల లోపల పెట్టుకుంటే కుంగిపోతారు, బాధపడతారు, చనిపోతారు, రోగాలు వస్తాయి, అన్నీ వస్తాయి ఫ్రెండ్. ఇది కూడా అంతే ఫ్రెండ్. ఇది కామెంట్ పెడితేనే మీకు అర్థమవుతుంది మీ మనసులో మాట. కామెంట్ అనేది ఒకటి ఏంటంటే ఫ్రెండ్, మన ఫ్యూచర్ ప్లానింగ్. అవతల మనకు అర్థం కాకుండా అవతల వాడు చెప్తారు మనకు ప్లానింగ్. ఇది కంపల్సరీ ఫ్రెండ్. ఎవరికి ఇంకోటి ఫ్రెండ్, ఎవరికి కూడా తక్కువ అంచనా వేయకండి ఫ్రెండ్. మీరు కూడా తక్కువ అంచనా వేసుకోకండి. మీ లైఫ్లో మీరే రాజు, మీరే మంత్రి. Okay friend, bye, మళ్ళీ కలుద్దాం.